జుట్టు పట్టుకుంటూ ఊడిపోతుంది, కుచ్చులు కుచ్చులుగా ఊడిపోతుంది జయ, అసలు ఏం చేయాలి ఈ hair fall కంట్రోల్ అవ్వాలంటే అని చాలా కామెంట్స్ వస్తున్నాయి. మీకు ఒకవేళ ఇచ్చి స్కాల్ప్ ఉన్నా, డాండ్రఫ్ ఉన్నా, లేదంటే మీ జుట్టు విపరీతంగా ఊడిపోతున్నా, ఇప్పుడు నేను చూపించబోయే సింపుల్ ఆయిల్ ప్రిపేర్ చేసుకుని పెట్టేసుకోండి. ఇది ఒక్కసారి యూజ్ చేయడంతోనే మీకు డాండ్రఫ్ తగ్గిపోతుంది, hair fall కంట్రోల్ అయిపోయి hair మళ్ళీ పెరుగుతుంది. పెరగటమే కాదు, చాలా ఫాస్ట్గా పెరుగుతుంది, నల్లగా ఉంటుంది. Hi friends, welcome back to our channel. నేను మీ జయశ్రీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజు మీ hair fall ని వెంటనే తగ్గించే ఒక మంచి రెమెడీ షేర్ చేస్తాను. ఈ వీడియో hair fall వల్ల బాధపడుతున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తో షేర్ చేయండి, వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఫ్రెండ్స్, నాకు డైలీ కామెంట్స్ లో, ఇన్స్టాగ్రామ్ లో పెట్టే మెసేజెస్ లో ఎక్కువగా ఉండేది hair ఊడిపోతుందక్క, అస్సలు పెరగట్లేదు, ఏం చేయాలి అని అడుగుతున్నారు. ప్రీ మెచ్యూర్డ్ గ్రే hair వస్తుంది అంటున్నారు. వీటిలన్నిటికీ ఈ రెమెడీ సూపర్గా పనిచేస్తుంది. ఇది ఒక ఆయిల్ అండి. ఇది ప్రిపేర్ చేసుకోవడం చాలా సింపుల్. మీరు ఒకేసారి ఎక్కువైనా చేసుకోవచ్చు, లేదంటే వన్ వీక్కి సరిపడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను వన్ వీక్కి సరిపడా ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ కోకోనట్ ఆయిల్ తీసుకోవాలండి. ఇది క్యారియర్ ఆయిల్ అనమాట, బేస్ ఆయిల్. ఏ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవాలన్నా ఫస్ట్ బేస్ ఆయిల్ అనేది తీసుకోవాలి. కోకోనట్ ఆయిల్ అయితే అన్ని hair టైప్స్ వాళ్ళకి సెట్ అవుతుంది, అందుకని కోకోనట్ ఆయిల్ తీసుకోమని చెప్తున్నాను. నెక్స్ట్ ఇందులో మనం ఫెనుగ్రీక్ సీడ్స్ తీసుకోవాలి. మెంతులు హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. మీరు ఒకవేళ ఎక్కువ బ్యాచ్ ప్రిపేర్ చేసుకుంటున్నట్టయితే మెంతులు నానబెట్టి కూడా మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ డబుల్ బాయిలింగ్ మెథడ్లో మీరు ఇది బాయిల్ చేసుకోవాలి. మనకేంటంటే ఆయిల్ మొత్తం కొంచెం వేడెక్కిపోయి మెంతులు స్మెల్ వచ్చేదాకా ఉంచుకోవాలి. ఈలోపు మీరు ఉసిరికాయలు తీసుకోండి. ఇప్పుడు సీజన్లోనే ఉన్నాయి కాబట్టి జస్ట్ రెండు సరిపోతాయి. ఉసిరికాయలు చాలా మంచిదండి మన hair కి. సో ఈ ఉసిరికాయలను తీసుకుని రెండు ఉసిరికాయలు కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోండి. దీని నుంచి జ్యూస్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్ తీసేసుకున్న తర్వాత ఈ వన్ టేబుల్ స్పూన్ జ్యూస్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసేయండి. మనకు ఆల్రెడీ ఆయిల్ వేడిగానే ఉంది. ఇప్పుడు మిక్స్ చేస్తే కరెక్ట్గా మిక్స్ అయిపోతుంది. మనకి ఏంటంటే మనకి లిక్విడ్ అండ్ క్రీమ్ కలిసిపోయి ఇలా కలర్లోకి వస్తుంది, చూసారు కదా. ఇప్పుడు మనం ఇది అప్లై చేసుకోవచ్చు. ఇది మీకు స్టోర్ చేసుకోవచ్చు అండి, ఫ్రిడ్జ్లో ఏం పెట్టాల్సిన అవసరం లేదు, బయటే ఉంచేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. సో ఇది మీకు ఏంటంటే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఉంచుకోవచ్చు. నేనైతే వన్ వీక్కి కావాల్సినంత ప్రిపేర్ చేసుకున్నాను. నేను ఎలా అప్లై చేసుకుంటానంటే hair వాష్కి ముందు అప్లై చేసుకుని hair కి మసాజ్ చేసేసుకుంటానండి. చాలామంది ఫింగర్స్తో అప్లై చేసుకుంటారు, బట్ నేను ఎప్పుడూ చెప్పేది ఏంటంటే కాటన్తో అప్లై చేసుకుంటే మన hair రూట్స్కి బాగా అప్లై అవుతుంది. సో అందుకని ఆయిల్ పెట్టుకున్నప్పుడు కాటన్తో మీరు మసాజ్ చేసుకున్నారనుకోండి, చాలా బాగా అప్లై అవుతుంది అనమాట hair రూట్స్కి.
ఇందులో మనం యూజ్ చేసిన అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా చాలా మంచిదండి. జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసాము, రిజల్ట్ మాత్రం సూపర్గా వస్తుంది. ఇందులో యూజ్ చేసిన వాటి వల్ల మీకు hair fall కంట్రోల్ అయిపోతుంది, hair బాగా పెరుగుతుంది, డాండ్రఫ్ని తగ్గించేస్తుంది. మెంతులు అలాగే ఉసిరికాయ రెండూ కూడా డాండ్రఫ్ని తగ్గిస్తాయి. మన స్కాల్ప్ కూడా చాలా హెల్దీగా మారుతుందండి. అంతేకాదు మీకు hair growth ఇంప్రూవ్ చేస్తుంది. మళ్ళీ కొత్త జుట్టు తొందరగా రావటానికి ఇందులో ఉసిరికాయ యూజ్ చేసాం కాబట్టి చాలా తొందరగా వస్తుంది. అండ్ ఉసిరికాయ మంచిదన్నాం కదా అని డైరెక్ట్గా ఉసిరికాయ జ్యూస్ తలకి పెట్టేయకూడదు. దానివల్ల ఏంటంటే మీకు hair స్ట్రెంగ్స్కి ఒకేసారి స్ట్రాంగ్గా తగిలి hair ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఎందులో ఒక దానిలో మిక్స్ చేసుకుని యూజ్ చేయాలి. ఈ విషయం గుర్తుంచుకోండి. మీరు hair ప్యాక్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు కూడా ఉసిరికాయ అందులో యాడ్ చేసుకోవచ్చు, అలా కూడా బాగా పనిచేస్తుంది. ఉసిరికాయ వల్ల మనకి hair రూట్స్ స్ట్రాంగ్గా అవుతాయండి. hair స్ట్రాంగ్గా అవ్వటానికి బాగా పనిచేస్తుంది. మెంతులు కూడా అంతే, మన hair ని సిల్కీగా చేస్తాయి, స్ట్రాంగ్గా చేస్తాయి. ఈ మూడు కాంబినేషన్ వల్ల మన hair సన్నపడకోకుండా, పల్చపడకోకుండా ఒత్తుగా ఉండేలాగా చేస్తుందండి. అందుకని మీరు ఖచ్చితంగా ఇది యూజ్ చేయండి. మీకు ఎంత hair fall అవుతున్నా కానీ వెంటనే రిజల్ట్ వస్తుంది. మీరు ఇది చిన్న చిన్న పాయల్లాగా తీసుకుని hair మొత్తానికి అప్లై చేసుకోండి. స్కాల్ప్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి అప్లై చేసుకుని మసాజ్ చేసుకోవాలి. మీరు ఇలా అప్లై చేసుకోవటం వల్ల డాండ్రఫ్ తగ్గుతుంది. అండ్ మీకేంటంటే hair రూట్స్ కూడా హెల్దీగా అవుతాయి. మనకి జుట్టు రూట్స్ దగ్గర హెల్దీగా ఉంటేనే తొందరగా ఊడకోకుండా ఉంటుంది. మెంతులు అలాగే ఉసిరికాయ రెండు కూడా మన hair లో మంచి షైన్ని యాడ్ చేస్తే సాఫ్ట్గా చేస్తాయండి. మనకి ఇక్కడ ఉసిరికాయ యూజ్ చేయటం వల్ల జుట్టు తెల్లబడకోకుండా కూడా ఉంటుంది. చాలా మందికి ప్రీమెచ్యూర్డ్ గ్రే hair వస్తూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఉసిరికాయ బాగా హెల్ప్ అవుతుందండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత స్కాల్ప్ మొత్తం మసాజ్ చేసుకోవాలి. మీకు మసాజింగ్కి ఇలాంటి బ్రషెస్ ఉంటాయి, చాలా బాగుంటాయి, మీకు మంచి రిజల్ట్ ఇస్తాయి అన్నమాట. బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి hair growth కూడా ఇంప్రూవ్ చేస్తాయి. మీకు ఇలాంటివి కావాలి అనుకుంటే ప్రోడక్ట్ ట్యాగ్ చేస్తా, లేదంటే డిస్క్రిప్షన్లో అయినా ఇస్తాను. మీకు ఎక్కడైనా ఈజీగా దొరుకుతుంది. అండర్ టూ హండ్రెడ్ రూపీస్లోనే ఉంటుంది అనమాట. వన్ ఫిఫ్టీ రూపీస్ అలా వచ్చేస్తుంది. ఇదంతా సిలికాన్ కాబట్టి మీకు ఈజీగా యూజ్ చేసుకోవచ్చు, వాష్ చేసుకోవచ్చు. లేదు అంటే మీరు మీ హ్యాండ్స్తో అయినా చక్కగా మసాజ్ చేసేసుకోవచ్చు అండి. ఫింగర్స్తో మసాజ్ చేసేసుకోండి. మీకు ప్రోడక్ట్ కావాలంటే ట్యాగ్ చేస్తాను, లేదంటే మీరు ఇలా అయినా యూజ్ చేయొచ్చు. ఇది మీరు వారానికి ఒక్కసారి పెట్టుకుంటే సరిపోతుందండి. బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరూ పెట్టుకోవచ్చు. అండ్ ఏ ఏజ్ వాళ్ళు అంటే టీనేజర్స్ దగ్గర నుంచి అందరూ పెట్టుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇలా పెట్టుకున్నాక కనీసం హాఫ్ అన్ అవర్ ఉంచుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత hair వాష్ చేసుకోండి. మీకు టైం ఉంది అంటే త్రీ అవర్స్ వరకు అయినా ఉంచుకోవచ్చు, మంచి రిజల్ట్ వస్తుంది. జస్ట్ మీరు ఎప్పుడు యూజ్ చేసే షాంపూ యూజ్ చేస్తే సరిపోతుందండి. నేనైతే hair వాష్ చేసుకున్న తర్వాత నా hair చూడండి చాలా సాఫ్ట్గా సిల్కీగా వచ్చేస్తుంది. మీరు కూడా ట్రై చేసి మీ రిజల్ట్ నాతో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో లైక్ చేయండి. Take care, bye.